హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఈరోజైతే మేము ఒంగోలు అయితే వచ్చాం అనమాట. నేను స్టిచ్చింగ్ చేస్తాను కదా, మీకు తెలిసిందే కదా. ఆ పని మీద అయితే కొన్ని మిషన్కి సంబంధించిన మెటీరియల్ కోసం అయితే ఒంగోలు అయితే వచ్చాం అనమాట. ఇక నెలగా వచ్చాం కదా, ఈ డిమార్ట్ కూడా ఒకసారి విజిట్ చేద్దాము. కొన్ని ఏంటంటే ఆయిల్ అంటే సన్ఫ్లవర్ ఆయిల్ ఇక్కడ బాగుంటుంది. అంటే ఎక్కడైనా బాగానే ఉంటుంది. కాకపోతే మనకి కిరాణా షాపులో 155, 160 ఉందన్నమాట. ఇక్కడైతే 141 రూపాయి అనమాట. ఆ 2 లీటర్స్ can అయితే తీసుకుందాం అనుకొని వచ్చాము. అవైతే లేవు. ఇక నా కిలో అలాగే 5 లీటర్స్ ఆయిల్ క్యాన్లు అయితే ఉన్నాయన్నమాట. అలాగే ఇక నా కొన్ని ఇంట్లో కావాల్సినవి మసాలా ప్యాకెట్లు అయితే కావాలని అవి కూడా చూద్దాము అనుకొని ఇదంతా చూస్తున్నాం అనమాట. అలాగే ఎవరికన్నా అంటే ఇప్పుడు మనకి ఎలాగో మనకి పండగ దగ్గరలో ఉంది, సోమవారం తోటి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న వస్తువులు అంటే ఇక్కడ ఆఫర్స్ అయితే ఏం లేవు, ఎప్పుడు ఉన్నాయి ఉన్నాయి అనమాట. అలాగే ఇక నేనైతే మూడో ఫ్లోర్లోకి అయితే వెళ్ళలేదనమాట. అదంతా సామానానికి సంబంధించిన సెక్షన్ అనమాట. అలాగే త్వర త్వరగా ఇంటికి వెళ్ళాలి. అలాగే కొన్ని బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట ఇవాళ రేపట్లో. ఇక పండగ సంబంధించింది మా ఇంట్లో ఏ వర్క్ అయితే చేయలేదనమాట. అలాగే ఇక నా సామానం అన్నీ కడగాలంటే లిక్విడ్ కావాల్సి వచ్చిందని ఇప్పుడు ఒక 2 సార్లు వచ్చినా కూడా ఆ లిక్విడ్ అయితే దొరకట్లేదు అనమాట. అంటే మామూలుగా అయితే ఉంటాయి. రూ. 155 అంటే 155 అనమాట రెండొచ్చి. చాలా రీజనబుల్ రేటు. అలాగే బాగుంటాయి అనమాట అవైతే. అంటే తక్కువ రేటుతోటి 2 డబ్బాలు అయితే వస్తాయి అనమాట. ఎప్పుడు నేను వచ్చినా అవే తీసుకుంటాను. ఒక 2 నెలలు పైనే వస్తుంది అనమాట. ఇక నా సామాను ఎక్కువ తోమాలి కదా ఇంట్లోకి, అందుకని లిక్విడ్లు ఖచ్చితంగా అయితే కావాలని, ఒకవేళ లేకపోతే ఇంకేదన్నా విమ్మో ఏదన్నా తీసుకుందాం అనుకున్నాము. మొత్తానికి ఇదిగండి మా ఆయన అయితే తీసుకొచ్చాడనమాట. నేనైతే అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏమేమి ఆఫర్స్ ఉన్నాయా అని. ఆఫర్స్ అయితే పెద్దగా ఏమీ నాకు అనిపించలేదు, ఎప్పుడు ఉన్నాయి అయితే ఉన్నాయి అనమాట. అలాగే ఇక నా డిమార్ట్కి వచ్చామంటే ఇక నాతో పాటే మీకు కూడా కొన్ని అయితే చూపించాలి కదా. అంటే త్వర త్వరగా వెళ్ళిపోవాలి అంటూనే ఉన్నాడు మళ్ళీ మా ఆయన. నేను అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీస్తున్నాను. ఇదిగండి మా ఆడపడుచు అనమాట. అంటే మా అత్త వాళ్ళ అమ్మాయి డిమార్ట్లో అయితే వర్క్ చేస్తుంది అనమాట. గుర్తుగా ఉంటుందని అలా వీడియో అయితే ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. యాక్చువల్గా అసలు డిమార్ట్కి వచ్చే అంత ఖాళీ అయితే లేదనమాట. ఎక్కువగా బ్లౌజులు అయితే ఉన్నాయి. ఒక 10 బ్లౌజులు అయితే అర్జెంటుగా ఇవ్వాలన్నమాట ఒక 2 డేస్లో. కానీ ఇక్కడికి రావడానికి గల కారణం మేమైతే డిమార్ట్కి అయితే రావాలనుకోలేదనమాట. మిషన్కి సంబంధించిన వాటి కోసం వచ్చాము కదా. ఇక నెలగా వచ్చాము. ఈ లిక్విడ్ అలాగే అవి తీసుకుందామని వచ్చాము. అలాగే కొన్ని ఇంట్లోకి కావాల్సిన మసాలాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా చూస్తున్నాం అనమాట. అలాగే ఇక్కడైతే చూసారా డిమార్ట్లో మనకి బెల్లం గడ్డలే కాకుండా పౌడర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకి పంచదార ఎలా వస్తుందో అలా ఉంటుంది అనమాట బెల్లం పౌడరు. అలాగే బెల్లం పౌడరు, అలాగే చెరుకుతో చేసిన ఈ బెల్లం వస్తుంది కదా, అది కూడా పౌడర్ అయితే చేస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇప్పుడు మనకైతే పండగ స్టార్ట్ అవుతుందన్నమాట. ఒక అంటే సోమవారం అంటే ఇంకా ఇవాళ 9వ తారీఖు అంటే ఒక 5 రోజుల్లో స్టార్ట్ అవుతుంది. 13 ఏమో అంటున్నారు. 5 రోజులు కూడా ఉండదనుకుంటా. అంటే సోమవారమే స్టార్ట్ అవుతుంది భోగి. 3 రోజులకి పండగకు సంబంధించిన కార్యక్రమాలు చాలా బాగుంటాయి కదా. అందరూ పిండి వంటలతోటి. అలాగే డిమార్ట్లో అయితే కొంచెం అంటే ఇప్పుడు మేము మధ్యాహ్నం అంటే 11 గంటలకు వెళ్ళాము కాబట్టి అందుకని కొంచెం అంత రష్ అయితే లేదనమాట. కొంచెం ఖాళీనే ఉంది. ఇక మళ్ళీ రేపటి నుంచి అయితే సెలవులు అనమాట. అసలు రేపు అయితే అంటే రేపు ముక్కోటి కదా, అలాగే నెక్స్ట్ సెకండ్ సాటర్డే ఇక పండగ వచ్చేస్తుంది అనమాట. ఇక అందరూ ఫుల్ క్లౌడ్ తోటి చాలా ఎక్కువ మంది అయితే ఉంటారనమాట. అప్పుడైతే అస్సలు రాలేము. ఇదిగండి ఇక్కడైతే చూడండి బెల్లం పౌడర్ అనమాట. ఇది వచ్చేసి చెరుకుతో చేసిన బెల్లం ఉంటుంది కదా, దాని పౌడర్ అనమాట. అలాగే ఇదైతే కొంచెం ముద్దగా ఉందనమాట ఈ బెల్లం అయితే. బాగుంది. మనకేంటంటే ఇంట్లో మనం బెల్లం గడ్డ అలాగే ఈ కాలంలో అలా పెట్టుకునే దానికన్నా అది కొంచెం కరిగిపోతూ అలా ఉంటుంది కదా. ఈ పౌడర్ అయితే కొంచెం బాగుందని విన్నాను అనమాట. ఇక నాదైతే ఒకటి తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇప్పుడు అది తీసుకునే కన్నా వచ్చిన పని చూసుకొని మళ్ళీ దానికోసం లేట్ చేసుకునే కన్నా వచ్చిన పని చూసుకొని కావాల్సినవి తీసుకొని వెళ్దాము. అంతకైతే ఒక 2 డేస్ ఆగిన తర్వాత అవసరమైతే ఇంకేదన్నా అంటే పిల్లలకి బట్టలు అయితే తీసుకోవాలన్నమాట. ముందు ఈ బ్లౌజుల పని ఒకదించుకుని అప్పుడైతే వద్దాము, ప్రశాంతంగా తీసుకోగలుగుతాం అనమాట. పైన మనకి నెత్తి మీద ఒక పని అనేది ఉందనుకోండి, ఇక నేను తీసుకోవాలన్నా కూడా ప్రశాంతంగా మనం ఇదంతా చూడలేము అనుకొని ఇవైతే అంటే కొంచెం ఇప్పుడు డిమార్ట్లో ఎలా ఉందో ఒక కొంత అయితే వీడియో తీద్దాము. అరే మనకు అవసరం లేకపోయినా పక్క వాళ్ళకన్నా చూడాలి ఏమేమి ఉన్నాయో అనిపించింది కదా. అందుకే నేను డిమార్ట్కి వచ్చిన తర్వాత అంతా గ్రాసరీ సెక్షన్ ఉన్న వైపు అయితే తీసాను అనమాట. ఇక్కడైతే ఇదిగండి అరిసెలు అంటే సంక్రాంతి అంటేనే మెయిన్గా ఏ పిండి వంటలు చేసినా చేయకపోయినా మెయిన్గా ఏంటంటే అరిసెలే కదా. అరిసెలకు సంబంధించిన బెల్లం అయితే కొత్త కొత్త ఈ బెల్లం గడ్డలు అయితే కుందులు అంటారు కదా, కుందులు బెల్లం బాగుంటుంది అనమాట. ఈ అరిసెలకి బాగొస్తాయి. అలాగే స్టోర్ బియ్యం కూడా అరిసెలకి బాగుంటాయి అనమాట. బాగా పిండి ఒదిగొస్తుంది, అసలు దూదులా ఉంటాయి అనమాట అరిసెలు. అందుకే మా సైడ్ అయితే అంటే పల్లెటూరులో బియ్యం, అలాగే పల్లెటూరే కాదు ఈ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ప్రతి వాళ్ళకి ఈ స్టోర్ బియ్యం అయితే ఉంటాయి కదా. అరిసెలు అయితే ఖచ్చితంగా స్టోర్ బియ్యం అయితే చేయండి. ఆ స్టోర్ బియ్యం దొరకని వాళ్ళైతే ఆ 2 రకాల బియ్యానికన్నా రేషన్లో ఇచ్చే ఈ పాత బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యంతో అరిసెలు చేస్తే చాలా బాగుంటాయి అనమాట. చాలా మెత్తగా దూదులా ఉంటాయి అనమాట. అసలు తింటుంటే తినాలనిపించేలాగా.
అవైతే నేనైతే ముందుగానే తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇదిగండి ఇక్కడైతే అన్ని మసాలా ప్యాకెట్లయితే ఉన్నాయన్నమాట. అందుకే ఈరోజైతే నేను అసలు పైకి గూడా అంటే మూడో ఫ్లోర్‌లోకి గూడా వెళ్ళలేదనమాట. ఇక నాకు ఎప్పుడు డీమార్ట్‌కి వచ్చానంటే ఖచ్చితంగా నేను ఈ గ్రోసరీస్ సెక్షన్‌కైతే రాననమాట. రాగానే అసలు ఇంక నా మూడో ఫ్లోర్‌కైతే వెళ్తాను. ఇక నాదంతా ఏందంటే ఇంట్లో కిచెన్‌కి సంబంధించిన ఐటెమ్స్ మొత్తం పైనే ఉంటాయనమాట. అవి తీసుకున్నా, తీసుకోకపోయినా అదంతా చూస్తూ ఉంటాను. ఏదైనా కొత్త ఐటెమ్స్ వచ్చిందంటే ఖచ్చితంగా వీడియో అయితే తీస్తాననమాట. నాకు కాకపోయినా పక్కనోళ్ళకైతే పనికొస్తదని. ఈ రోజైతే ఇక నా అక్కడికైతే వెళ్ళటానికి కుదరలేదు. చాలా త్వరగా అయితే వెళ్ళిపోవాలి. ఇంటికెళ్ళిన తర్వాత బ్లౌజులైతే కుట్టాలనమాట. అసలొచ్చిందే ఈ బ్లౌజుల పని మీద ఆ మిషన్‌కి సంబంధించి ఐటెమ్స్ కోసం అనమాట. ఇక నేను వచ్చాను కదా! ఇక్కడైతే కొన్ని మసాలాలు ఎలా ఉన్నాయో, ఏమేమి ఉన్నాయో, అలాగే రేట్లు ఎలా ఉన్నాయో చూస్తున్నాననమాట. ఎప్పుడూ ఒకే రేటుగా అయితే ఉంటాయి. పెద్ద ఆఫర్స్ అయితే ఉండవనమాట. ఎప్పుడు ఈ అంటే కొంచెం ఉన్న రేటు కన్నా ఒక ఐదో, పదో అలా తగ్గించి అక్కడే లేబులయితే పెట్టుంటారనమాట. ఇక్కడైతే అన్నీ చూస్తున్నాననమాట. నాకైతే ఇంట్లో గరం మషాలా, అలాగే ఈ ధనియాల జీలకర్ర పౌడర్ ఇవన్నీ అయితే అయిపోయున్నాయనమాట. ఈరోజే చేయాలనుకున్నాను. కానీ ఇలా చూద్దాము ఇక్కడ అంటే నాకు చేసే అంత టైం లేదు. ఓపికైతే ఉంది కానీ టైం లేదనమాట. అందుకని కొన్ని ఇక్కడైతే చూస్తున్నాననమాట. అసలు చూస్తుంటేనే ఎన్ని రకాల మసాలా ప్యాకెట్లున్నాయో! ఒక కూర చేయటానికి ఎన్ని అంటే చికెన్ కర్రీకి సెపరేట్‌గా, మటన్ కర్రీకి సెపరేట్‌గా, అలాగే ఆహ్, మనకి వెజిటేబులు కర్రీకి సెపరేట్‌గా, అలాగే దమ్ బిర్యానీ మసాలా, అలాగే తందూరి మసాలా అసలు ఒకటుందని ఒకటి లేదనమాట. ఎన్ని మసాలా ఎన్ని రకాలున్నాయో. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉందనమాట. నేనైతే అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఇంట్లోనే ఓన్‌గా అయితే చేసుకుంటాననమాట. ఎందుకంటే బయట తీసుకునేవి బ్లాక్‌గా ఉంటాయనమాట. మనకి ఎంత కూరలో వేసినా టేస్ట్ అయితే అనిపించవు. ఇదిగండి ఇక్కడ నా చేతిలో ఉంది కదా! ఈ ప్యాకెట్ అయితే పన్నీర్ మసాలా అనమాట. అమ్మో! ఈట్లికి కూడా ఉంది కావాలా పన్నీర్ కర్రీకి మసాలా కూడా ఉందనమాట. అస్సలు ఎన్ని రకాల మసాలాలున్నాయో. మనకి మనీ ఉండాలే గానీ అసలు మన ఇంట్లో కూడా రెడీ తయారు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. కూరగాయలు అంటే మనకి కూరగా అంటే వెజిటబుల్ కర్రీ అంటే ఏ కూరలకైనా పనికొచ్చే వెజిటబుల్ ఆ మసాలా కూడా ఉన్నాయన్నమాట. అసలు ఒకటుందని ఒకటి లేదనమాట. అన్నీ చికెన్ చికెన్ కర్రీకి సంబంధించిన ఎక్కువ ఐటెమ్స్ అంటే మసాలా అయితే ఉన్నాయన్నమాట. చాలా అంటే ఇక్కడ అయితే కొంచెం మసాలా ప్యాకెట్‌ని బట్టి రేటైతే ఉంటుంది. అలాగే ఎప్పటికప్పుడుకి ఫ్రెష్ మసాలా అనమాట. ఇదిగండి ఇక ఇవైతే ఆహ్, ఆ! ఇవన్నీ బిర్యానీ మసాలాలు. అలాగే ఇదొచ్చేసి ఫిష్ కర్రీలకి మసాలా అనమాట. ఇదైతే చూస్తున్నాను తీసుకుందామని. కానీ అబ్బా! ఎందుకులెండి ఇక నేను ఎలాగో ఇంట్లో మసాలా చేసుకోవచ్చులే. ఇక ఇవన్నీ అంటే ఇవన్నిటికి కలిపి నేను ఒకటే మసాలా అయితే చేస్తాననమాట. ఎలాగో కొన్ని ఇంట్లో అన్నీ తెచ్చిపెట్టుకొని ఉన్నాను కదా! వాటిలతోటి ఈసారికైతే సరిపెడదాంలే. ఈసారి కుదిరినప్పుడైతే చూద్దాంలే అని ఇక కాకపోతే ఇంకా ఎవరికన్నా యూస్‌ఫుల్ అవుతాయేమోనని అంతవరకి చూస్తున్నాననమాట. మీకే కాదు నాకు కూడా అంటే చూసుకోవాలి కదా! ఈ అన్నిటికీ సంబంధించిన మసాలాలు ఏమేమి ఉండయో అంటే పండగొచ్చింది కదా! కొత్త కొత్త ఐటెమ్స్ అయితే పెడుతూ ఉంటారు కాబట్టి అందుకని నేను చూస్తూ మీకు కూడా అయితే కొన్ని రకాలైతే చూపిస్తున్నాననమాట. మసాలాలైతే ఫ్రెష్‌గా చాలా బావుంటాయనమాట. కొద్దిగా వేస్తే చాలు కర్రీలు బావుంటాయి. లేదా మనకు ఓపికున్న ఇంట్లో కూడా రెడీ చేసుకోవచ్చు. అంటే ఆ మసాలాలొచ్చేసి అన్నీ పచ్చి మసాలాలు. అదే మనం ఇంటి దగ్గరైతే ఫ్రై చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. పచ్చిగా పట్టిస్తే అసలు మనకి మిక్సీలో అంత మెత్తగా అయితే రావనమాట. ఇక్కడైతే ధనియాలు గానీ, జీలకర్ర గానీ దేనికి దేనికి సపరేట్‌గా ఉంటాయి. మెత్తగా ఉంటదనమాట పౌడరు. అలాగే ఇప్పుడైతే మనకి కనక పండుగ రోజుకి కావాల్సిన ఈ మినపగుండ్లయితే 160, 190 అలా ఉన్నాయన్నమాట. సైజులు అంటే చిన్న చిన్నయి గానైతే 160 అలా ఉందనమాట కేజీ. కొంచెం పెద్దయయితే 190 అలా ఉన్నాయి. అన్నీ ప్యాకింగ్ అయితే చేసి పెట్టున్నారనమాట. వచ్చిన వాళ్ళకి త్వర త్వరగా ఈ షాపింగ్ చేసుకోవటానికి అన్నీ ప్యాకింగ్ అయితే అవైలబుల్‌గా ఈ డీమార్ట్‌లో అయితే రెడీగా పెట్టున్నారనమాట. అలాగే ఇక నేను ఈ వీడియో మొత్తం ఈ గ్రోసరీస్ సెక్షన్‌లోనైతే తీశాననమాట. ఇప్పుడైతే మసాలాలన్నీ చూశాను కదా! ఒక్క మసాలా ప్యాకెటే మాత్రమే అదొక్కటైతే తీసుకున్నాననమాట. ఎక్కువగా మనకి ఈ పండగే కాదు ఏదన్నా కర్రీలోకి కావాల్సింది ఏందంటే చికెన్ మసాలా. అదైతే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అలాగే నా ఆయిలు, సన్‌ఫ్లవర్ ఆయిల్ డబ్బాలైతే ఒక రెండైతే తీసుకున్నాను. మొన్న అంతకుముందుకి 2 లీటర్స్ ఆయిల్ అయితే తీసుకున్నాను కదా! 284 అనమాట. ఇంక నావైతే లేవు. ఇంక నా అంతవరకే ఒక రెండైతే తీసుకున్నాను. రూ. 140 అనమాట కిలో. రూ. 141 కిలో వచ్చేసి. ఇక అలాగే ఇకనైతే బయలుదేరిపోయామనమాట. ఈసారి అయితే పెద్దగా అయితే తీసుకోలేదు. ఇక మాకు కావాల్సినవి కొన్ని అయితే తీసుకున్నాము. ఇక నా ఎలాగో ఇక ఇంటికి వెళ్ళామనుకోండి, హర్షి పాప తెలుసు అనమాట ఈరోజు మేము ఒంగోలు వచ్చింది. ఇక ఏదో ఒకటి అడిగిద్ది అనమాట. డిమార్ట్‌లో ఏంటంటే మనం ఒకళ్ళనైతే అడగాల్సిన అవసరం లేదనమాట. దేనికి దానికి ఇలా సెక్షన్లు సెక్షన్లుగా అన్నీ పెట్టుంటారనమాట. కానీ ఇప్పుడు చూసింది మళ్ళీ ఇక్కడే ఉండదనమాట. మళ్ళీ ఇంకో చోటకైతే మారుస్తారు. కొన్నైతే ఎప్పుడు ఒకే సెక్షన్‌లో అయితే ఉంటాయనమాట. ఇక డీమార్ట్‌కి వచ్చామంటే కనీసం తక్కువ వాటిలతోటి మనమైతే బయటపడలేమనమాట. ఒకటి చూసామంటే అంటే వచ్చింది ఒక పని మీద, ఒకటి చూసామంటే ఇంకోటి తీసుకోవాలనిపించేలా ఉంటది. కాకపోతే అదంతా ఏందంటే మన చేతిలోనే ఉంటది. అలాగే ఇప్పుడైతే మేము దానికి ఎలా చెప్తానంటే అది మన ఇష్టం అనమాట.
మనకు కావాల్సింది మనం ఎంతవరకు తీసుకోవాలో అదంతా మన ఇష్టంతో ఉంటుంది కదా. చూసిందల్లా తీసుకోవాలనిపిస్తే బిల్లు కూడా చాలా ఎక్కువ అవుతుంది అనమాట. అదే కొంతమంది అంటుంటారు కదా, అమ్మో డిమార్ట్కి వెళ్ళాలంటే బిల్లు చాలా ఎక్కువ అవుతుందని. బిల్లు ఎలా అవుతుంది, మనం తీసుకుంటేనే అవుతుంది కదా. వాళ్ళు ఏమన్నా మనల్ని తీసుకోమని బలవంతం పెట్టరు, అది మన ఇష్టంతో ఉంటుంది అనమాట. ఇదిగండి ఇక్కడైతే కొన్ని ఈ 5 స్టార్స్ చాక్లెట్లు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇవి తీసుకోవాలన్నా కూడా భయమే నాకు. ఇక్కడైతే ఇదిగండి అంటే 10 రూపాయలు, కానీ 1 రూపాయి అయితే ఫ్రీ అనమాట. ఆ 9 రూపాయలు అయితే పడింది. ఇక్కడ పిల్లలకు కావాల్సిన అన్నీ ఇక్కడ చాక్లెట్లే అనమాట. అవి కానీ ఇస్తే ఇక మనకి ఈ బిల్లు ఎంత తగ్గించుకున్నా హాస్పిటల్ బిల్లు ఎక్కువ అవుతుంది అనమాట. అందుకే హర్షి పాపకి అవి అయితే చూపించను అనమాట. మా పెద్దోడికి చిన్నోడికి ఇద్దామని. అందులో నాకు కూడా 5 స్టార్ చాక్లెట్లు అంటే చాలా ఇష్టం. ఇక ఇప్పుడైతే బిల్ అయిపోయింది, బయటికి అయితే వచ్చామన్నమాట. మొత్తం బిల్ అయితే 498 రూపాయలు అయింది.
హాయ్ అండి, ఇప్పుడు ఇంటికైతే వచ్చేసాం అనమాట. చాలా త్వర త్వరగా వెళ్ళిన పని చూసుకుని వచ్చాము. చాలా రోజుల నుంచి మాకు డీమార్ట్కి వెళ్తే లిక్విడ్లు అయితే దొరకట్లేదు అనమాట. ఇప్పుడైతే ఇంట్లో పండగకు సంబంధించిన సామాను అయితే కడగాలి. ఇక్కడ చిన్న చిన్న డబ్బాలు తీసుకుంటే అవి అయితే సరిపోవు అనమాట. అలాగే వెళ్ళిన పని చూసుకొని అంటే మిషన్ పని మీద అయితే వెళ్ళామన్నమాట. ఇదిగండి ఇక్కడ సింగిల్ పాదాలు ఉన్నాయి కదా, మనకి పైపింగ్ అంటే ఈ బ్లౌజులకి ఇక్కడ పైపింగ్ థ్రెడ్ తోటి పైపింగ్ వేయాలంటే ఈ సింగిల్ పాదాలు అయితే కావాలి. చాలా రోజుల నుంచి తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నాను, అసలు కుదరట్లేదు అనమాట. మొత్తానికి ఈ రోజైతే కావాల్సి వచ్చిందనమాట. వీటితో అయితే ఎప్పుడు పని రాల. ఇలా రెండైతే తీసుకున్నాను. అలాగే ఎలాగో వెళ్ళాను కదా, ఈ మిషన్ సూదులు కూడా అయితే తీసుకున్నాను. ఈ పని మీద యాక్చువల్గా ఏంటంటే నేను ఒంగోలు వెళ్ళటానికి ఇప్పుడు మధ్యలో ఈ పని మీదే వెళ్ళాము. ఇక ఎలాగో వెళ్ళాము కదా, కొన్ని ఇంట్లోకి ఆయిల్ అయితే లేవు, అలాగే లిక్విడ్ అయితే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇక త్వర త్వరగా చూసేసుకుని వచ్చేసాం అనమాట. సన్ఫ్లవర్ ఆయిల్ 2 లీటర్స్ డబ్బా అయితే తీసుకుందాం అనుకున్నా. 200 పోయినసారి తీసుకుంటే 284 రూపాయలు ఉండిందనమాట. ఇప్పుడైతే అవి అయితే లేవు. ఇలా కిలో డబ్బాలు అయితే ఉన్నాయి. ఇవి 141 రూపాయి అనమాట. ఇవైతే ఒక రెండు అయితే తీసుకున్నాము. ప్రస్తుతానికి ఏంటంటే 2 కేజీలు బాగుంటుంది అనమాట. కొద్దిగా వేసుకుంటే చాలు, బాగుంటుంది అనమాట. కర్రీ కూర కూడా చాలా రుచిగా ఉంటుంది. డిమార్ట్లో ప్రతిసారి మేమైతే ఇదిగండి ఈ లిక్విడ్ అయితే తీసుకుంటాం అనమాట. ఇవి 155 రూపాయలు ఏమో ఉంది. ఇవైతే కానీ ఒక 2 నెలలు పైనే వస్తుంది. అదే చిన్న చిన్నవి అయితే అంటే విమ్ము తీసుకోవచ్చు, కానీ నాకు ఇవే అంటే ఈ రెండు కలిపి 155 అయితే వస్తుంది. అదే సింగిల్ అయితే 150 100 అలా ఉంటుంది అనమాట. అందుకే నేను వీటి కోసమే అసలు డిమార్ట్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది, లేకపోతే అసలు వెళ్ళేదాన్ని కదా. అలాగే అమ్మయ్య ఇవైతే దొరికినాయి, పర్లేదు. పండగకు సంబంధించిన సామాను కడుక్కోవటానికి మనకి లిక్విడ్లు బాగా, నాకైతే సోప్స్ తోటి కడగటం ఇష్టం ఉండదు, కడిగినట్టు అనిపించదు అనమాట. ఇవైతేనే బాగుంటాయి. ఇవైతే తీసుకున్నాను అనమాట. వీటితో పాటు ఆయిల్ అవి కూడా తీసుకున్నాను. అలాగే మసాలా అన్నీ చూపించాను కదా, అవన్నీ తీసుకునే కాడికి ఇంట్లో ఈ నేను ఎప్పుడు చేసుకునే ఇంట్లో హోమ్ మేడ్ మసాలా చేసుకుందామని ఇక్కడే తెచ్చుకుందాంలేని అవి ఏం తీసుకోలేదనమాట. కాకపోతే ప్రస్తుతానికైతే తీసుకున్నాను. కానీ బాగుంటాయి అవి తీసుకుంటే, అంటే కొంతమంది కుదరక చేయలేని వాళ్ళకి అవి అయితే యూస్ఫుల్ అవుతాయి అనమాట. అవైతే చూశాను ప్రస్తుతానికి, ఈసారి నెక్స్ట్ అయినా తీసుకోవచ్చులని. ఎందుకంటే ఈ ప్యాకెట్ అయితే తీసుకున్నాను, చికెన్ మసాలా ప్యాకెట్. అలాగే మా పిల్లల కోసం అయితే ఇవైతే 5 స్టార్ చాక్లెట్లు అయితే అసలు ఇవి అయితే తీసుకోకూడదు, ఇవ్వకూడదు. అందులో హర్షి పాపకు కూడా దగ్గుంది, మా పిల్లలకి ఇద్దామని హర్షి పాపకు తెలియకుండా దాచిపెట్టి వాళ్ళకైతే ఇవ్వాలన్నమాట. ఇంతేనండి. ఈసారి అయితే నేను డిమార్ట్కి అంటే నేను ఏం తీసుకోవాలని వెళ్ళలేదు. నేను ఈ మిషన్కి సంబంధించిన వస్తువులు తీసుకుందామని వెళ్ళాను. నేను ఎలాగో వెళ్ళాను, ఈ లిక్విడ్లు అయితే తీసుకున్నాను. అలాగే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే అవి అయితే తీసుకొని కనీసం సామాను ఉన్న ఆ పైకి మూడో ఫ్లోర్కి కూడా వెళ్ళలేదనమాట. కిందే అవి చూసుకొని వచ్చేసాను అనమాట.
అంతేనండి, ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. రేపు వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.